మొత్తం మీద కిషన్ రెడ్డికి రాజాసింగ్కి మాత్రం కొంచెం వారైతే నడుస్తూ ఉంది. మొత్తం బీజేపీలో ఉన్నటువంటి నాయకత్వంలో పది మంది నాయకులు ఉంటే ఏ ఇద్దరికి కూడా కరెక్ట్ పొసకదు. ఒకరు మేలు ఒకరు ఓర్వరు. అంటే వీళ్ళు హిందుత్వాన్ని కాపాడేటువంటి నాయకులు కారు. హిందుత్వాన్ని కాపాడేంత సీన్ లేదు. హిందుత్వం ఇప్పుడు హిందుత్వం కోసమే అందరు మాట్లాడుతున్నారు. అర్థం కాదు జనాలకు అర్థం కావాలి. ఇప్పుడు బీజేపీలో ఉన్న వాళ్ళంతా హిందుత్వం కోసం మాట్లాడుతుండే. మరి అందరూ హిందువులు హిందువులు ఉంటే మీకు వాడక హిందువులు ఒకరి మీద ఒకటి మన్ను పోసుకుంటే మీరేం హిందువులను కాపాడతారు? హిందుత్వం ఇప్పుడు బీజేపీలో ఉన్న వాళ్ళంతా హిందువే కదా, జై శ్రీరామ్ అనేతోలే కదా, జై హనుమానే కదా, రామలక్ష్మణ జానకి కదా. మరి అందరూ రామలక్ష్మణ జాతులనే మీరు మీరు ఓర్వలేకపోయినప్పుడు, వాళ్ళ మీదనే మీరు దుమ్ము పోసినప్పుడు మీకు దేశభక్తి ఏడున్నట్టు? పక్కోన్నే ప్రేమించలేము, పక్క ఎమ్మెల్యేను పక్క నాయకుడిని మనం అంటే మనకు పట్టదు, నచ్చదు. మనం పెద్ద పెద్ద లీడర్లు, మళ్ళా పక్కన ఎదిగేటువంటి వాళ్ళను నచ్చని మనము మనం పెద్ద లీడర్లు అని ఫీల్ అవుతాం. మళ్ళీ హిందుత్వం గొప్పది, హిందూ దేశాన్ని కాపాడుకుంటుంది. ఈ బొంద ఇదంతా ఉత్త శ్లోక, ఇదంతా తూట్మారు విషయం అంతా. పక్కనే ఉన్నటువంటి అదే పార్టీలో ఉన్న నాయకుడినే ఓర్వరు. మన గిరీష్ దారమోన్ అని ఛానల్ పెట్టి చిత్రగుప్త పెట్టుకున్నాడు. హిందుత్వం కోసము మనోనికి గిరీష్ దారమోన్కి మించి తెలంగాణలోకి ఎవరు లేడు. ఆ గిరీష్ దారమోని పొట్టు పొట్టు కొట్టు వీళ్ళు ఎవరు, బీజేపీ వాళ్ళు. అంటే ఈ హిందుత్వం అనే పేరు మీద బద్మాష్ శాతలు దోపిడీ అంతే తప్ప బతుకు తెరువు కోసం వాడుకుంటారు తప్ప వీళ్ళకి చిత్తశుద్ధి లేదు. ఇదంతా పెద్ద ఫేక్ అనేది ఈ గిరీష్ దారమోని దాడి కానీ, ఈ రాజాసింగ్ సస్పెన్షన్ కానీ, మొన్న ఈటల రాజేందర్ వీళ్ళందరికీ జరిగినటువంటి అధ్యక్ష ఎన్నికలో ఒకరి మీద ఒకరు మన్ను పోసుకున్న తీరు చూస్తే వీళ్ళు హిందుత్వం కాదు, హిందువులను కాపాడే బొంద కాదు. ఇది ఓట్లు దందుకోనికే మనం పరిపాలన చక్కగా చేయకపోయినా మతం పేరు చెప్పి బతకొచ్చు అన్నటువంటి ఒక ఆధారమే తప్ప ఇంకోటి ఏంది కాదు. ఇదంతా దేవుని పేరు చెప్పి పక్కనున్న మీద మన్ను పోసేటువంటి కార్యక్రమం. ఇలాంటి కార్యక్రమాలను ప్రజలు పెద్ద ఎత్తున ఆ ఆహ్వానిస్తారు అనేది ఏం లేదు. ఆల్మోస్ట్ ఈ దెబ్బకు రాజాసింగ్ సస్పెండ్ చేస్తే హిందుత్వం అనేది సన్నగిలినట్టు దెబ్బకు. ఆ గిరీష్ దారమోని ఎన్ఎస్ఎస్ లో కూడా పోయిండు, మోడీతో కూడా కలిసిండు, ఆర్ఎస్ఎస్ తిరిగి ట్రైనింగ్ తీసుకున్నాడు. అలా హిందుత్వ విధానాల్లో ట్రైనింగ్ అయినటువంటి వ్యక్తిని డోర్లు వాళ్ళ కొట్టి కొట్టిన హిందుత్వంలో. అంటే హిందుత్వం అనేటువంటి కన్సర్న్ మీకు ఏడుంది అక్కడ? హిందుత్వము మన హిందువు మనం కొట్టకూడదు అన్నటువంటిది ఏమైనా ఉందా? మరి ఈ మతాల కోసం కొట్లాడే వాళ్ళు ఎంత ఎవరనుకున్నారు? అది క్రిస్టియానిటీ అయినా, హిందుత్వం అయినా, లేకుంటే ఇంకోటైనా వచ్చి అంటే బతుకు తెరువు కోసము, పూట గడుపుకోవడం కోసము, రాజకీయాలు గెలవడం కోసమే ఈ హిందుత్వాన్ని వాడుకుంటారు. అది తప్ప ఏం లేదు. అందుకనే లౌకిక తత్వాన్ని ఈ దేశంలో ఐదు వందలకు పైగా రాజ్యాలు ఉంటే ఆ ఐదు వందల పైగా రాజ్యాలు, ముప్పై నలభైకి పైగా భాషలు, అనేక మతాలు, కులాలను అన్నింటినీ ఒక్క కలం పోటుతో ఒకే గొడుగు కింద తెచ్చినటువంటి the supreme hero ఎవరంటే is one and only the greatest personality in the world is Doctor B R Ambedkar, father of constitution and light to the world. ఆయన ఇన్నిటిని ఒక గొడుగు వేస్తే ఇలా మోడీ వచ్చి అన్ని విడదీసుకుంటూ చేరిండు. ఇది విధానం. రాజాసింగ్ మాత్రం, రాజాసింగ్ సాహెబ్ సస్పెండ్ చేయడం వల్ల బీజేపీకి నష్టం తప్ప పెద్ద ఏం లేదు. రాజాసింగ్ వ్యక్తిగతంగా నష్టపోయినా బీజేపీకి మాత్రం శాశ్వతమైన నష్టం అయితే ఉంటది. ఇందులో మీరు ఎలాంటి డౌట్ పడాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి నూటికి నూరు శాతం నూటికి నూరు శాతం రాజాసింగ్ సస్పెండ్ అనేది, సస్పెన్స్ అనేది, లేదంటే మొన్న జరిగిన అధ్యక్షుల ఎన్నికల్లో పోటీ పడితే ఇంతకుముందు చాలా పరిణామాలు చూసినాం. బీజేపీలో ఉన్నటువంటి కొట్లాటలు ఒకరి మీద ఒకరు ఓన్ కాలు పట్టి ఒకరు గుంజేది ఇంకే పార్టీలో లేదు. కాబట్టి బీజేపీ పెద్ద ఎత్తున ప్రజల కోసం పనిచేస్తారు అనేది, హిందువుల కోసం పనిచేస్తారనే పచ్చి అబద్ధం ఇది. బీజేపీ పార్టీ హిందువుల కోసం పనిచేస్తా అనేది ఇది పచ్చి అబద్ధం. ఆ హిందువుల పక్కుని ఓర్వలేరు, పక్క నాయకుడిని ఓర్వరు, ఒకరి మీద ఒకడు మన్ను పోసుకుంటూ ఉంటాడు. కాబట్టి నూటికి నూరు శాతం రాజాసింగ్ సస్పెండ్ విషయంలో బీజేపీకి బొక్కనే తప్ప పెద్ద ఏం కాదు. రాజకీయ వ్యక్తిగతంగా నాసైతే రాసింగ్ పెద్ద ఫరక్ పడదు, ఎవరో ఒకరు ఇస్తారు, గోషమాల ఏ పార్టీలకు పోయినా గెలుస్తారు, అది వేరే విషయం. నిజంగా చిత్తశుద్ధి ఉందా బీజేపీకి రాజాసింగ్ సస్పెండ్ చేసి ఒప్పుకుంటుందా? రాజాసింగ్కి మాత్రం హిందుత్వం అన్ని రకాల యూత్ మాత్రం ఎక్కడైతే దేవాలయాల గుడి జై శ్రీరామ్ అనేటువంటి వాళ్ళకు కూడా పెద్దగా ఏం తెలియదు. ఆ గుళ్ళలు ఉన్న పూర్తిగా తెలుసంటే లేదు, ఏ జై శ్రీరామ్ రా ఇట్లా అంటాడు, జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై హనుమాన్ ఇదే ఉంటుంది. నిజంగా ఇంత బొట్టు పెట్టి ఇంత బోనం పెట్టి రాజ్యాంగం చదువుదాం, ప్రపంచాలు వెళ్దాం, అమెరికా పోదాం, ఇంగ్లాండ్ పోదాం, లేదంటే ఈ సౌత్ ఆఫ్రికా పోదాం, ఇక్కడ పోదాం, అక్కడ పోదాం, ప్రపంచాన్ని చుట్టొద్దాం, అంబేద్కర్ గారు చదువుకున్నాడట చదువుకొని తెలుసుకుందాం అనేది లేదు. ఇక పెట్టాలి ఆ మత ఈ పక్కని గుద్దాలి, ఈ ఈ మరి పక్క పక్క మతం వాళ్ళు సుఖమైన వాళ్ళు అంటే వాళ్ళు అదే పని మీద ఉంటారు. అంటే మతాల పేరున బతికే సన్నాసులు ఆ మతం వాళ్ళను కూడా బతకనీయరు, ఆ మతం వాళ్ళను కూడా బతకనీయరు. వీళ్ళ యొక్క దరిద్రమైనటువంటి భావజాలము ఇలా రాజకీయాల్లో బతుకుదెరువు కోసం వాడుకుంటున్న నరేంద్ర మోడీకి పక్కా నరేంద్ర మోడీ విషయాలు కూడా తెలవాలి. రాజాసింగ్ని సస్పెండ్ చేసినట్టయితే ఒకవేళ నరేంద్ర మోడీని ఫస్ట్ సస్పెండ్ చేస్తే అది కరెక్ట్ అవుతుంది. కానీ కాకపోతే ఇది రాజాసింగ్ ఏరి కోరి రాజీనామా చేసిండు కాబట్టి రాజీనామాను ఆమోదించారు. ఆ ఆమోదము రాజాసింగ్ ఎందుకు చేసినట్టే బీజేపీ ఒకటి పనికిరాని పార్టీ అని చెప్పినట్టే. బీజేపీలో పెద్ద చెత్త పార్టీ, చెత్త రాజకీయాలు, దీనికి ఒక సిస్టమ్ లేదు, ఒక పద్ధతి లేదు, ఒక పనికి మాలిన పార్టీ, ఎలక్షన్లలో దొంగ ఎలక్షన్లు చేసింది, తూతూ తూతు మీ పార్టీ వద్దని రాజీనామా చేసిండు. అంటే రాజాసింగ్ హిందుత్వానికి రాజీనామా చేయలేదు, బీజేపీకి రాజీనామా చేసిండు. బీజేపీ పరువు ఇజ్జత్ మొత్తం పోయింది బజార్లో. ఇలా దేశం మొత్తం బీజేపీ విధానాలు మొత్తం దేశం మొత్తం తెలిసిపోతాయి. రాజాసింగ్ తిడితే రాజాసింగ్ ఫాలోవర్లు దేశం మొత్తం ఉన్నారు. కాబట్టి కథ మీ మీ కథలు తెలిసిపోయినా, మీ జాతకం తెలిసిపోయింది. పరువు తీసుకొని అనవసరంగా ప్రజల ముందు ఇజ్జత పడుకోటే కార్యక్రమం అవుతుంది. ఇవాళ మేము హిందువులం, హిందుత్వం కోసం పనిచేస్తాం అనేటువంటి పచ్చి డ్రామాలు రాజాసింగ్ కన్నా హిందూ ఎవడుంటాడు కట్టరు హిందూ, ఆ రాజాసింగ్నే ఓర్వలేరు.
రాజసింగ్ కన్నా కట్టర్ హిందువులు ఎవడా తెలంగాణలో? హిందుత్వానికి ప్రతి ప్రకీత ఒక కాషాయ డ్రెస్ వేసి దేవుని గురించి పది మంది సంవత్సరానికి ఒకసారి ర్యాలీలు తీసిన రాజసింగ్ కన్నా ఎవడు పెద్దగా? మరి ఆ రాజసింగ్నే ఓర్వన్నట్టు బీజేపీ ఇంకా ఏం ఉద్ధరిస్తుంది? నీ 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 హిందుత్వానికి ప్రతీక అయిన రాజసింగ్ని సస్పెండ్ చేస్తారు, రాజసింగ్ని అవాకులు చివాకులు పెడతారు, రాజసింగ్ని ఇంకేమని అంటారు. అంటే మీరు రాజసింగ్ని పట్టించుకొని మీరు హిందువులను మీరేడా పట్టించుకుంటారు? హిందువులను మీరేడా పట్టించుకుంటారు? నూటికి శాతం నూటికి నూరు శాతం మీ వల్ల కాదు, నూటికి నూరు శాతం మీ వల్ల కాదు. రాజసింగ్ ఖచ్చితంగా, రాజసింగ్ లేకపోతే బీజేపీకి పక్కా హోల్, పెద్ద హోలే పడుతుంది, పెద్ద హోల్ పడుతుంది. ఖచ్చితంగా పడాలనే ప్రజలు కోరుకుంటారు, పడాలనే ప్రజల వరకు రాజసింగ్ దెబ్బ పడుతుంది. బీజేపీ ఆ వచ్చిన ఆ ఎనిమిది ఎనిమిది పదహారు గుండవై సున్నా కాడికి వస్తుంది. ఇదే తప్ప పెద్దగా ఏముండదు. ఇక దేశం వల్ల మాత్రం తుడుచుకో పెట్టుకోపోతున్న బీజేపీ రాజసింగ్ దెబ్బకు తెలంగాణలో కథం, తెలంగాణలో కథం. చూస్తూనే ఉండండి AVM. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి విషయం ఈ విషయం చెప్పాలి. వాస్తవమైన పరిస్థితి అందరికి తెలియాలి.